మామిడికాయతో ఈ విధంగా ప్రిపేర్ చేసి ఫ్రిడ్జ్లో నిల్వ చేసుకుంటే రెండు మూడు నెలల వరకు ఉంటుంది. చాలా చాలా బాగుంటుంది. బయట దొరికే కెచప్లు, జాములకు బదులుగా దీన్ని వాడచ్చు. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. మనం ఎప్పుడైనా పుల్ల పుల్లగా తినాలనిపించినప్పుడు ఉత్తిది కూడా తినచ్చు, చాలా బాగుంటుంది. ఈ విధంగా దోశల్లో నంచుకోవచ్చు, లేదా బ్రెడ్ పైన స్ప్రెడ్ చేసి పిల్లలకి ఇస్తే చాలా ఇష్టంగా తింటారు. కెచప్లు, జాములకు బదులుగా దీన్ని యూజ్ చేసుకోవచ్చు. అదేవిధంగా చపాతీ కూడా మనం దీన్ని స్ప్రెడ్ చేసి రోల్ చేసి ఇచ్చామనుకోండి, పిల్లలైతే చాలా ఇష్టంగా తినేస్తారు, ఒక్కటి కూడా వదలరు. రెండు మామిడికాయలు తీసుకుని పైనున్న తొక్కను తీసివేసి బాగా కడిగి ఆరిన తర్వాత దాన్ని తురుముకోవాలి. కాస్త పండిందైనా బాగానే ఉంటుంది. స్టవ్ వెలిగించుకుని బాండి పెట్టుకుని మామిడికాయ తురుమును అందులో వేసుకోవాలి. మన టేస్ట్కి తగ్గట్టుగా బెల్లాన్ని, సాల్ట్, కారం వేసుకోవాలి. మన ఇంట్లో వాళ్ళు పిల్లలు ఎలా తింటారో దానికి తగ్గట్టుగా బెల్లం, కారం, సాల్ట్ వేసుకోవాలి. తీపి తినేవాళ్ళు కాస్త బెల్లాన్ని యాడ్ చేసుకోవచ్చు. మూత పెట్టుకుని సిమ్లో పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. బెల్లం బాగా కరిగి దగ్గర పడేంత వరకు కూడా దాన్ని కలుపుతూనే ఉండాలి. కాస్త దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి దాన్ని చల్లారనివ్వాలి. బాగా చల్లారిన తర్వాత ఒక బాక్స్లో దాన్ని తీసుకోవాలి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే రెండు మూడు నెలల వరకు చాలా బాగుంటుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.